నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం స్వయంకృతం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఈనాడు ఆదివారంలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళ్తున్నానండి. సామర్లకోట స్టేషన్లో ప్యాసింజర్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఆయాసపడుతూ భార్యాభర్తలిద్దరూ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించారు. ఆమెకి 25, అతనికి 30 ఉండొచ్చు. ఆమె చంకలో ఏడాది పాప, చేతిలో బరువైన సంచి, చేతిలో పెద్ద సూట్ కేసుతో, భుజాన 4 ఏళ్ల అబ్బాయితో ఆమె వెనకే బండెక్కాడు అతను. వాళ్ళు ఎక్కిన వెంటనే బండి కదిలింది. వారిద్దరూ కూర్చునేందుకు జాగా కోసం చూస్తుంటే ఆమె చేతిలోని పాపని అందుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకుంది తోటి ప్రయాణికురాలు అన్నపూర్ణ. ఆమె పక్కనే కూర్చుని ఉన్న అన్నపూర్ణ భర్త చివాలన లేచి సామాను అందుకొని అనువైన స్థలంలో ఉంచాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు పక్కకు జరిగి ఆ దంపతులను కూర్చోవడానికి జాగా ఇచ్చారు. రైలు స్పీడ్ అందుకుంది. తన కూతుర్ని ఒడిలో కూర్చోబెట్టుకుని బుగ్గలు నిముతున్న అన్నపూర్ణని పలకరించింది ఆమె. ఎక్కడికి వెళ్తున్నారు? వైజాగేనా అని. ఆ పాపని తన ఒడిలో పెట్టుకుని మురిసిపోతూ మాతృత్వానుభూతిని పొందుతున్న అన్నపూర్ణకి ఆమె ప్రశ్న వినిపించలేదు. అన్నపూర్ణకి ఇప్పుడు 40 ఏళ్ళు. పెళ్లినాటికి భర్త శంకరం విశాఖపట్నంలో ఒక సినిమా హాల్లో గుమస్తాగా పనిచేస్తూ ఉండేవాడు. దొండపర్తిలో ఉంటూ ఉండేవారు. ఇద్దరు మరుదులు అత్తగారితో కలిసి ఆ కుటుంబ సభ్యులు 7. అన్నపూర్ణ కాపురానికి వచ్చేసరికి ఇద్దరు ఆడపడుచులకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. అన్నపూర్ణ ఆ ఇంట్లో కాలు పెట్టిన 2 నెలలకే శంకరానికి ప్రమోషన్ వచ్చింది. ఈ సినిమా హాల్కి మేనేజర్ అయ్యాడు. సంవత్సరంలోగానే మరుదులిద్దరికీ విశాఖపట్నంలోనే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి. పెద్ద కోడలు వచ్చిన వేళ తమకు అదృష్టం కలిసి వచ్చిందని అత్తగారు మురిసిపోయేది. బంధువులు సంతోషించారు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. భర్త శంకరానికి తాగుడు అలవాటైంది. 2-3 రోజుల పాటు ఇంటికే వచ్చేవాడు కాదు. తాగుడికి పూర్తిగా బానిసయ్యాడు. జీతం ఇంటికి ఇచ్చేవాడు కాదు. ఆర్థికంగా చితికిపోయాడు. ప్రతిరోజు బాగా తాగి వచ్చి అర్ధరాత్రి వేళ ఇంట్లో గొడవలు పెట్టేవాడు. తనని చితకబాదేవాడు. ఆ రాత్రి తాను జీవితంలో మరువలేని రాత్రి, కాళరాత్రి. తాగుడు మైకంలో నవమాసాలు నిండిన తనని కింద పడేసి ఆబోతులా కాళ్లతో కుమ్మాడు. విపరీతమైన నొప్పితో విలవిల్లాడింది. మరుదులిద్దరూ నిమిషాల మీద హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆపరేషన్ చేసి చనిపోయిన మగపిల్లవాడిని బయటకు తీశారు. ఆ తర్వాత తాను సంతానానికి నోచుకోలేదు. నీకేం వయసు వచ్చిందని బాధపడతావు? పట్టుమని 25 ఏళ్ళు లేవు, కనిపించే వయసు, బాధపడకు అని ఓదార్చారంతా.
ఆ ఓదార్పుతో మళ్ళీ కడుపు పండగపోతుందా అన్న ఆశతో చాలా సంవత్సరాలు ఎదురుచూసింది. సంతానం కలగలేదు. తాగుడు వ్యసనానికి బానిసైన భర్తని ఉద్యోగంలోంచి తీసేశారు. అత్తగారి బెంగతో మరణించింది. మరుదులు పై ఊళ్ళకి బదిలీ చేయించుకుని వెళ్ళిపోయారు. భర్తకు సంపాదన లేదు. దగ్గరలోనే ఉన్న ఓ తాటాకింట్లోనే మకాం మార్చారు. విస్తరాకులు కుట్టి అప్పడాలు వడియాలు చేసి అమ్ముకుంటూ ఉండేది. పక్క వీధిలో ఉన్న పంకజమ్మ గారింట్లో వంటకు కుదిరింది. నమ్మకంగా పనిచేసి సానుభూతి సంపాదించింది. అన్నపూర్ణ దీనావస్థ చూసిన పంకజం భర్తకి సిఫార్సు చేసింది శంకరానికి ఏదైనా పని చూడమని. పంకజం భర్త సూపరింటెండెంట్ ఇంజనీర్. శంకరాన్ని మొదట తోటమాలిగా వేసుకున్నాడు. జీతం 300. తర్వాత ఎన్ఎంఆర్ ఉద్యోగం, ఆ తర్వాత రికార్డ్ అసిస్టెంట్గా వేశారు. వినయ విధేయతలు అతనికి ప్రమోషన్లు ఇప్పించాయి. ఉద్యోగం పర్మనెంట్ అయింది. తర్వాత శంకరాన్ని రాజమండ్రి ట్రాన్స్ఫర్ చేశారు. గుమస్తాగా ప్రమోషన్ ఇస్తూ భర్త ప్రయోజకుడిగా మారాడు. ఆర్థిక పరిస్థితి బాగుంది. కానీ సంతానం మాత్రం కలగలేదు. ఇక కలుగుతుందన్న గ్యారంటీ లేదు. అన్నపూర్ణ ఒడిలో కూర్చున్న తన కూతురు నోటితో చొంగ కారుస్తుంటే తన పైట చెంగుతో తుడుస్తూ ఆమెను మరలా అడిగింది ఆ మాతృమూర్తి, ఎక్కడి నుంచి వస్తున్నారు? విశాఖపట్నం వెళ్తున్నారా అని. పక్కనే కూర్చున్న శంకరం భార్యని మోచేత్తో పొడిచాడు నెమ్మదిగా సమాధానం చెప్పమని. ఈ లోకంలోకి వచ్చిన అన్నపూర్ణ తడబడుతూ సమాధానం చెప్పింది. రాజమండ్రి నుంచి వస్తున్నాం, అరకువేలి వెళ్ళాలి. అక్కడ మా మరిదికి సిల్క్ ఫామ్లో ఫోర్మెన్ ఉద్యోగం. కూతురికి బారసాల చేస్తున్నాం, రమ్మని రాసింది మా చెల్లెలు. ఇంత దూరం నుంచి వెళ్తున్నారు, మొదటి సంతానమా అడిగిందామె. జవాబు చెప్పడానికి అన్నపూర్ణకి సిగ్గేసింది. ఐదుగురు ఆడపిల్లలంటే ఐదా అని ఆశ్చర్యపోతారు, అవహేళన కూడా చేయొచ్చు. అందుకే సమాధానం చెప్పకుండా దాటివేసింది. మీకిద్దరైనా సంతానం? తిరిగి ఆమెను ప్రశ్నించింది. అవును, ఇద్దరుంటేనే ముద్దు, అందుకే వాళ్ళ నాన్నగారు ఆపరేషన్ చేయించుకున్నారు అందామె భర్తని క్రీగంట చూస్తూ. ఆడాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మనం కూడా మాట్లాడుకుందాం అనిపించింది ఆమె భర్తకి. అందుకే శంకరాన్ని పలకరించారు. మీరిద్దరే వెళ్తున్నారు, పిల్లల్ని తీసుకువెళ్ళి చూపించాల్సిన ప్రదేశం కదా అరకు అన్నాడు. సమాధానం చెప్పలేదు శంకరం. ఏమని సమాధానమిస్తాడోనని భర్త మొహంలోకి చూసింది అన్నపూర్ణ. శంకరం ఈ లోకంలో లేడు. గత జీవితం అతనికి సినిమాలా కనిపిస్తోంది కళ్ళ ముందు. తాను సినిమా థియేటర్లో గుమస్తాగా ఉన్నప్పుడు చాలా సిన్సియర్గా పనిచేసేవాడు. థియేటర్ స్టాఫ్ అంతా తనని అసిస్టెంట్ మేనేజర్ గారు అని పిలిచేవారు. థియేటర్ మేనేజరు స్కూటర్ యాక్సిడెంట్లో అకస్మాత్తుగా మరణించాడు. తనను హాల్ యజమాని మేనేజర్గా నియమించాడు.
పిక్చర్స్ బుకింగ్ కోసం విజయవాడ, మద్రాసు తరచుగా వెళ్తూ ఉండేవాడు. డిస్ట్రిబ్యూటర్స్తోనూ నిర్మాతలతోనూ ఆ సినిమా వాళ్ల బలవంతం మీద కంపెనీ కోసం సరదాగా మద్యం సేవించేవాడు. ఆ మద్యపానమే తన జీవితాన్ని నాశనం చేస్తుందని తెలుసుకోలేకపోయాడు. మద్యానికి బానిసయ్యాడు. అది లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేని పరిస్థితికి చేరాడు. థియేటర్ నిర్వహణ పట్ల శ్రద్ధ తగ్గింది. రోజుల తరబడి థియేటర్కి వెళ్ళేవాడు కాదు. యజమాని 2 సంవత్సరాలు సహించాడు. చాలాసార్లు హెచ్చరించాడు. తనలో మార్పు కనబడకపోవడంతో ఉద్యోగంలోంచి తీసేశాడు. ఉద్యోగం పోయిందని ఇంట్లో చెప్పనే లేదు. చివరికి భార్యకు కూడా. స్నేహితులు అప్పులు ఇవ్వడం మానేశారు. నాటుసారా కొనుక్కునేందుకు కూడా డబ్బులుండేది కాదు. ఇంట్లో సామాన్లు మాయం చేశాడు. ఆఖరికి డబ్బు కోసం తన భార్యకు తీరని ద్రోహం చేశాడు. ప్రభుత్వం వారిచ్చే 100 రూపాయల కోసం తనకిద్దరు పిల్లలని చెప్పి వేసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆ డబ్బులతో బాగా చిత్తుగా తాగి మైకంలో నవమాసాలు నిండిన భార్యను కింద పడేసి ఎద్దులా కాళ్లతో కుమ్మాడు. కడుపులో పెరుగుతున్న కొడుకుని హత్య చేశాడు. సంతానయోగం లేదన్న నిజాన్ని భార్యకు కూడా చెప్పకుండా దాచుకున్నాడు. తన భార్య ముఖం చూసి ఇంజనీర్ గారు చిన్న ఉద్యోగం వేయించారు. ఇప్పుడు ప్రమోషన్ లభించింది. సుమారు 3000 జీతం. ఏ లోటు లేదు, సంతానం తప్ప. అంతా స్వయంకృతం. పిల్లల చదువులు పాడవుతాయని ఇంటి దగ్గరే వదిలేశారు అవునా? అతనే మరలా అన్నాడు. అవునన్నట్లు తల ఊపి భర్త జబ్బగిల్లింది అన్నపూర్ణ. శంకరం ఈ లోకంలోకి వచ్చాడు. అవునండి అన్నాడు అప్రయత్నంగా. అరకువేలి వెళ్లే బస్సులో శృంగవరపుకోట దాటి అనంతగిరి కొండలు ఎక్కింది. సుమారు 100 మంది కొండజాతి స్త్రీలు రోడ్డుకడ్డంగా నిలబడి వచ్చిపోయే బస్సులను ఆపుతూ నినాదాలు చేస్తున్నారు. నాటుసారా అమ్మకాలు ఆపించాలి, దొంగసారా రవాణా ఆపించాలి, మద్యపాన నిషేధం పకడ్బందీగా అమలు చేయాలి అని రాసి ఉన్న ప్లకార్డులను చేతబట్టుకుని నినదిస్తున్నారు. ఈ ఉద్యమం 20 సంవత్సరాల క్రితం పుట్టి ఉంటే ఎంత బాగుండేది అనుకున్నారు అన్నపూర్ణ, శంకరం. బస్సును 10 నిమిషాలు ఆపి వదిలేశారు ఆ స్త్రీలు. మంచం మీద నీరసంగా పడుకుని పక్కలో ఉన్న పాపాయిని ఆప్యాయంగా నిమురుతున్న చెల్లెలు లక్ష్మిని చూసి బావురుమంది అన్నపూర్ణ. ఏమిటే ఇలా అయిపోయావు అడిగింది సమీపిస్తూ. రా అక్క రా, బావున్నారా బావగారు? అలా బల్ల మీద కూర్చోండి ఓపికను కూడదీసుకుని పలకరించింది లక్ష్మి. చెల్లెలు లేచి కూర్చోవడానికి సహాయపడింది అన్నపూర్ణ. అంతలో పక్క గదిలోంచి లక్ష్మి అత్తగారు పార్వతమ్మ వచ్చింది. 5వ కాన్పులోనైనా మగపిల్లాడు పుట్టకపోతాడా అనే ఆశతో తల్లి ప్రాణానికే ముప్పు తెచ్చాం అన్నపూర్ణ. డాక్టరమ్మ నానా చివాట్లు పెట్టింది. మరి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించేశాం పశ్చాత్తాపాన్ని ప్రకటించింది. సరిగ్గా అప్పుడే ఉతికిన బట్టలు తెచ్చింది నూకాలు. మూడో కాన్పు అయినప్పుడే ఆ అమ్మకి శవనిల్లు కట్టుకుని చెప్పా ఆపరేషన్ చేయించుకోమని. మగపిల్లడైతే మాత్రం మనల్ని చూస్తాడని గ్యారెంటీ ఏంటమ్మగారు? ఇప్పుడు చూడండి, పురుడై నెల్లాళ్ళైనా తేరుకోనే లేదు.
ముక్కున పేణాలున్నాయి. నాకిద్దరూ ఆడపిల్లలు. మరి పిల్లలొద్దు మావా అన్నాను. అంతే, ఆపరేషన్ చేయించేసుకున్నాడు. తమరికి మేం చెప్పేటంతోళ్ళం కాదు. ఆయమ్మ పేణం మీదకి వచ్చింది కాబట్టి మనసు ఉండబట్టలేక చెప్తున్నా. బట్టలు లెక్క చూసుకోండి, నే బోవాలా. నూకాల మాటలు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే. నీకున్న జ్ఞానం మాకు లేకపోయిందే అప్రయత్నంగా పైకి అనేసింది పార్వతమ్మ. మనకెలాగూ పిల్లలు లేరు. మీ చెల్లెలికి ఇప్పుడు పుట్టిన పిల్లని మనం తీసుకుని పెంచుకుంటే బాగుంటుందనిపిస్తోంది. భార్యని ఏకాంతంలో అడిగాడు శంకరం. నిన్ననే లక్ష్మిని అడిగాను, అలాగే అంది. మరిది అత్తగారు కూడా అంగీకరించారు. ఇదే విషయం మిమ్మల్ని నేనే అడగాలనుకుంటున్నా, ఇంతలో మీరే అడిగారు అంది అన్నపూర్ణ మురిసిపోతూ. కథ సమాప్తం. బాగుంది కదండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.